ప్రాంతాల్లో గతంలో పాలించిన పాలకులు పట్టించుకోకపోవడం వల్లే ప్రయాణికులకు ఈ దుర్భర పరిస్థితి ఏర్పడిందని ఇకనైనా స్పందించి సెంట్రల్ నుండి వచ్చే నిధులను ఉపయోగించి రోడ్లను బ్రిడ్జులను వేసి ప్రయాణికుల కష్టాలు తీర్చాలని దినేష్ కులాచారి అన్నారు నిజమ బాచుల సిరికుండ మండలంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు దినేష్ కులాచారి ఇటీవల కురిసిన భారీ వర్షాలకు కొట్టుకుపోయిన పంటలను కోతకు గురైన బ్రిడ్జ్లను నిర్మించి శాశ్వత పరిష్కారం చూపాలని ఆయన అన్నారు మండల కేంద్రంలో గల మోడల్ స్కూల్లో నీరు నిలిచిపోవడంతో విద్యార్థులు ఇబ్బంది పడుతున్న విషయాన్ని తెలుసుకుని ఆ ప్రాంతాన్ని ఆయన పరిశీలించారు సందర్భంగా దినేష్ కులాచారి మాట్లాడుతూ రూరల్లో రోడ్ల వ్యవస్థ అధ్వానంగా మారిందని రాజకీయాల్లో నలభై యాభై ఏళ్ల అనుభవం ఉన్న రాజకీయ నాయకులు ఉన్నప్పటికీ అవసరమైన బ్రిడ్జులను నిర్మించకపోవడంతో గంటసేపు వర్షం పడితే ప్రజలు బయటకు వెళ్లలేని పరిస్థితి దాపురించింది ఆయన అన్నారు కేంద్రం నుండి అవసరమైన నిధులు మంజూరు చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ ఉందని సిఆర్ఐఎఫ్ ఫండ్స్ హై లెవెల్ బ్రిడ్జ్లు రోడ్ల కొరకు ప్రతిపాదన పంపిస్తే నిధులు మంజూరు చేపిస్తామని ఆయన అన్నారు అకాల వర్షాలకు నష్టపోయిన పంట నష్ట నివారణ అంచనా వేసి ప్రతిపాదనలు పంపి రైతులకు నష్టపరిహారం చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు అల్లూర్ రెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి నక్క రాజేశ్వర్ రాష్ట్ర నాయకులు రామస్వామి నరసయ్య గోపి రంజిత్ రెడ్డి బాబురావు అజయ్ మారుతి సాయగౌడ్ విజయేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు రూరల్లో గత వారం రోజుల నుంచి కురుస్తున్న వర్షాలతో రైతాంగం ఎట్లాగో దెబ్బతిన్నది ముఖ్యంగా రోడ్ల వ్యవస్థ చాలా ఘోరంగా ఇదైంది వాగులు విపరీతంగా వాడటం వల్ల ఇప్పుడు మనము ఈ బ్రిడ్జ్ మీద ఉన్నాము ఇది సిరికొండ టోన్ల వాగు ఈ వాగు బ్రిడ్జ్ మీద ఇది దగ్గర దగ్గర బాధతో చెప్తున్నాను ఎవరి మీద విమర్శించాలని కాదు రాజకీయంలో నలభై యాభై ఏండ్లు రాజకీయం చేసిన పెద్ద పెద్ద నాయకులు నాయకత్వం వహిస్తున్న నియోజకవర్గాలకు సంబంధించి అంతకుముందేమో సంతోష్ రెడ్డి గారు ఉండే మినిస్టర్ ఉండే ఆయన ఆయన ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఉండే దాని తర్వాత మండ వెంకటేశ్వరరావు ఆయన మినిస్టర్ ఉండే ఆయన కూడా ఇదే నియోజకవర్గానికి ఉండే ఆర్టీసీ చైర్మన్గా రాజకీయాల క్రూర వృద్ధుడైన బాజిరెడ్డి గోవర్ధన్ గారు ఉంది ఇంతమంది ఉన్నా ఈ వాగు ఒక రిక్వెస్ట్ చేశాను అయ్యా ఈ పరిస్థితి ఉందిరా సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని వేల కోట్ల రూపాయల డబ్బులు పంపిస్తుంది సెంట్రల్ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి డబ్బులు వస్తాయి మీకు సిఆర్ఐఎఫ్ అనే ఫండ్ వస్తుంది దయచేసి బ్రిడ్జులు లేపి పరిస్థితి ప్రతిపాదనలు పంపించండి కేంద్రం నుంచి మంజూరు చేపిస్తాం మొన్ననే గౌరవ పార్లమెంట్ సభ్యుడు అరవింద్ గారు కూడా ఈ మన పోత్తూరు దగ్గరికి రేకులపల్లి దుబ్బాక అలాగే ఒక రోడ్డు అలాగే రామడుగు దగ్గర నుంచి రామడుగు కేశారం మైలారం దాంతోపాటు సుద్దులం పొరట్పల్లి ఈ రోడ్లు ప్రతిపాదించిన పాటు రూరల్లో ఏదైతే కాలూరు కొండూరు ఉందో కానాపూర్ డివిజన్లో కానాపూర్ కాలూరు కొండూరు డివిజన్లో రోడ్స్ బాగా లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్కు ప్రతిపాదన పంపించడం జరిగింది ఇవాళ గౌరవ ఎంపీ గారు కూడా జిల్లా కలెక్టర్కి లెటర్ రాయడం జరిగింది పెద్దవాల్గొడ్ వచ్చి పెద్దవాల్గోటు చిన్నవాల్గోటు నావనంది రావుట్లాది పంచాయతీరాజ్ రోడ్ను ఆర్ఎన్బి రోడ్గా మార్చమని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది అలాగే ఇందల్వాయి రాంపూర్ దగ్గర నుంచి మల్లాపూరు లోలము ఎల్లరెడ్డిపల్లి ఆ రోడ్ ఏదైతే ఉందో భారత్ దాకా వచ్చే రోడ్ ఉందో ఆ భారత్ రోడ్డు రోడ్ కూడా ఎందుకంటే దర్పెల్లి అంతా నిజామాబాద్ పోవాలంటే ఆ రోడ్డు బారుతున్నారు దాన్ని డబుల్ లైన్ చేయాలంటే ఆర్ఎండ్బిలో ప్రతిపాదిస్తే సెంట్రల్ ఫండ్స్ వస్తాయని చెప్పి దాని జిల్లా పరిషత్ నుంచి ఇంతకుముందే సీఓ గారిని అక్కడ ఆగిన సందర్భంలో సీఈఓ గారితో మాట్లాడడం జరిగింది ఇదే కాదు నేను ఇవాళ కామారెడ్డికి పోయే ఈ రోడ్ కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చడానికి సిద్ధంగా ఉంది ఈ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యే గారికి మంత్రి అయితే లేదలేడు ఉన్న ఓడిపోయిన వాళ్ళేమో ప్రభుత్వ సలహాదారుల పేర్ల మీద తిరుగుతున్నారు ఎందుకంటే ముఖ్యమంత్రి ఓడిపోయిన నియోజకవర్గం పక్కనే ఉంటుంది కామారెడ్డి ఆ కామారెడ్డికి ఈ నిజామాబాద్కు ఇది వారధిగా ఉన్న రోడ్డు ఉంది కాబట్టి దీన్ని ఇమీడియట్ ఎందుకంటే వారం వారం రోజుల ఇక్కడే శ్మశాన వాటికి ఉంది పక్కన ఎవరైనా చనిపోతే ఏ రకంగా రావాలో తెలియదు సిరికొండ ఇంత పెద్ద మండల్ హెడ్ క్వార్టరు నాలుగైదు అంటే దగ్గర దగ్గర ఐదు వేల కన్నా ఎక్కువ పాపులేషన్ ఉన్న ఊరు చనిపోతే ఊరు బయటకు ఎట్లా పోవాలని తీస్తారనే పరిస్థితి మూడు దిక్కులున్న మూడు దిక్కులు అదే పరిస్థితి ఉంది కాబట్టి నేను అడిగేది యంత్రాంగాన్ని అడిగేది ఇది ప్రజలు ఏదో మీరు విగ్రహాలు పెట్టుకునేందుకో దాన్ని పెట్టుకున్నందుకు కాదు ప్రజల అవసరం నిత్యం అవసరం నేను ఈ మూడు సంవత్సరాల మూడోసారి అనుకుంటా ఆయన పంటలు ఉసుక పెడుతుంటే చూస్తుంది ఆడ కొండూరిన అదే పరిస్థితి చూశాను నేను ఆడ చూస్తే దర్పెల్లి అదే పరిస్థితి కప్పలవాగు పరిస్థితి అదే దాంతోపాటు మన ఎల్లరెడ్డిపల్లి దగ్గర ఉండే గౌరారం వాగు పరిస్థితి అది లిగాపూర్ వాగు పరిస్థితి అది అంటే ఏది తీసుకున్నా కానీ సరి అయిన అవగాహన లేకుండా బ్రిడ్జెస్ వర్షాకాలంలో కార్యక్రమం పెట్టుకుంటున్నారు ఎవరన్నా చాలు చేసుకొని నవంబర్ డిసెంబర్లో చాలు చేసుకొని బ్రిడ్జ్లు గోల్ చేసుకుంటారు ఇవాళ గడ్కోలు బ్రిడ్జ్ తీసుకున్నా లేదు ముందట వాడి బ్రిడ్జ్ తీసుకున్నా లేకపోతే ఎల్లరెడ్డిపల్లి దగ్గర ఉన్న లింగాపూర్ వాగు బ్రిడ్జ్ తీసుకున్నా ఏది తీసుకున్నా ప్రణాళిక లేకుండా వ్యవహరించడం జరుగుతుంది కాబట్టి బీజేపీ తరఫున నేను డిమాండ్ చేసేది రూరల్ ప్రజలకు అవసరమైన ముఖ్యంగా సిరికొండకు అవసరమైన ఈ యొక్క దొద్దుల వాగు ఏదైతే ఉందో ఈ వాగు మీద బ్రిడ్జ్ అనేది పెంచాలి దీన్ని డబుల్ చేసుకోవాలి అలాగే కొండూరు దగ్గర ఉన్న వాగు ఏదైతే ఉందో అది చాలా కిందికి ఉంది అది ఘోరంగా ఉంది ఆ స్కూల్లో కూడా వస్తున్నాయి ఊళ్ళో కూడా వస్తున్నాయి ఈడ కూడా ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళాలంటే పిల్లలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది కాబట్టి ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోవాలి సి గారికి విజ్ఞప్తి చేశాను నేను పోయినాక కలెక్టర్ గారికి కూడా లెటర్ పెడతాను కలెక్టర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను అలాగే మోడల్ స్కూల్ పోయే దారి కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉందని చెప్పారు నేను దాన్ని కూడా గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తున్నాను నేను చెప్పేది కాంగ్రెస్ నాయకులకు కోరేది ఒకటే అయ్యా కేంద్రం వేల కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తుంది కేసీఆర్ మూర్ఖత్వంతో డబ్బులు రాకుండా అడ్డుకున్నాడు మిగులు బడ్జెట్ రాష్ట్రం అని చెప్పి మళ్ళీ మీరు కూడా అదే మూర్ఖత్వం చేయకండి రేవంత్ రెడ్డి గారు ప్రజలు ఒక దుర్మార్గం నొడగొట్టాలని చెప్పి నివ్వు తీసుకొచ్చారు మీరు కూడా దుర్మార్గులకు మారకండి ప్రజల గోస వినండి అని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేయడం జరుగుతుంది